వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సంత్ గురు రవిదాస్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గురు సంత్ రవిదాస్ గారి 648వ జయంతిని పురస్కరించుకొని రుద్రంగి మండల కేంద్రంలో బహుజన సంఘాల ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. చెప్పులు కుట్టేవాడు ఉంటే శ్మశానంలో ఉండాలి, లేకపోతే రాజ్యం మీద ఉండాలని పిలుపునిచ్చి ఉత్తర భారతదేశంలో ఒక సామాజిక విప్లవాన్ని సృష్టించినటువంటి గురు సంత్ రవిదాస్ గారు చరిత్రలో ఈ భూమి ఉన్నంతకాలం ఆయన చరిత్ర నిలిచిపోయేంత గొప్ప వ్యక్తి. అందుకని ఈ దక్షిణ భారతదేశంలో ఆయన చరిత్రను బయటకు తీసుకురాలేకపోవడం బాధాకరం. అందుకని ఈ దక్షిణ భారతదేశంలో కూడా ఆయన చరిత్రను తీసుకొస్తే ఇక్కడ కూడా ఆ సామాజిక విప్లవాన్ని సృష్టించగలిగే అవకాశం ఉంటుంది. దక్షిణ భారతదేశంలో చమార్లు ఎక్కువ శాతం ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ కానీ, పంజాబ్ కానీ అట్లాంటి రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ ముఖ్యంగా రాజ్యం రావడానికి, బహుజన సమాజ్ పార్టీ రాజ్యం రావడానికి, చమార్లు అధికారంలోకి రావడానికి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి సందేశమే కారణమైంది. అందుకని కాన్షీరామ్ గారు అప్పుడు ఆయన స్ఫూర్తిని, ఆయన చెప్పినటువంటి సందేశాన్ని ఉత్తరప్రదేశ్ మొత్తం తిరుగుతూ ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని చెప్పడం వల్లనే అక్కడ సక్సెస్ కావడం జరిగింది. అదే సందేశాన్ని ఈ ప్రాంతంలో కూడా, దక్షిణ భారతదేశంలో కానీ, ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇచ్చినట్టయితే అదే సామాజిక విప్లవాన్ని సృష్టించగలుగుతాం. అందుకని ఆయన చరిత్రను అందరూ స్మరించుకుంటూ ఈ సందర్భంగా ఆయన జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బహుజన సంఘాల ఆధ్వర్యంలో సంత్ గురు రవిదాస్ గారి 648వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా సంత్ గురు రవిదాస్ గారు మన జాతుల కోసం ఆయన గొప్ప ఉద్యమాన్ని చేయడం జరిగింది. అలాగే ఒక కులం తక్కువ కాదు, ఒక కులం ఎక్కువ కాదు అని చెప్పి ఆయన సమాజ మార్పు కోసం ఎంతో త్యాగం చేసి ఆయన శరీరాన్ని తునకలు తునకలుగా నరికి చంపడం జరిగింది ఆ రోజు. అది మన వాళ్ళే, మన చమర్లే ఆయన మీద అలాంటి హత్యలు చేయడం జరిగింది. కాబట్టి ఆయన సమాజ మార్పు కోసము ఎంతో గొప్ప త్యాగం చేసిన మహాపురుషుడు కాబట్టి ఇలా ఆయనను గొప్పగా కొనియాడడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన స్ఫూర్తిని స్మరించుకుంటూ మరి గౌతమ బుద్ధుని మొదలుకొని మరియు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఛత్రపతి షాహు మహారాజ్ గారు, అదేవిధంగా జ్యోతిరావు పూలే, మరి ఆ యొక్క ఆలోచన విధానాన్ని మరి మన యొక్క మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అదేవిధంగా ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ మూమెంట్ను తీసుకురావడం జరిగింది.
కాబట్టి మిత్రులందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ యొక్క చరిత్రను తెలుసుకోకపోతే మనము ఎప్పటికీ ఈ దేశాన్ని ఏలుకోలేమని తెలియజేస్తూ, అదేవిధంగా సంత్ గురు రవిదాస్ గారి యొక్క ఆలోచన విధానం వర్ధిల్లాలని కోరుకుంటూ, వీటికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ, బహుజన సంఘాల మిత్రులందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలుస్తూ ముగిస్తూ జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈరోజు సంత్ రవిదాస్ గారి 648వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అలాగే క్యాలెండర్ ఆవిష్కరణ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ శుభ సందర్భంలో మనం ఇక్కడ జరుపుకోవాల్సింది, అసలు పెద్ద ఎత్తున మనం జరుపుకోవాల్సింది యూత్ కానీ పిల్లలు కానీ అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ర్యాలీ కూడా తీయాల్సిన అవసరం కూడా ఉన్నది ఈ రోజున. అంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, సంత్ రవిదాసు అలాంటి జ్ఞానాన్ని మనకు బోధించి వెళ్ళాడు. సో ఆ పరంపరను మనం కొనసాగించలేకపోతున్నామనే చిన్న వెలితి మాత్రం ఉన్నది. సో ఇక ముందైనా మంచి ఇలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించుకొని మహనీయుల బాటలో మనం అడుగులేసుకుంటూ వారి ఆలోచనను మనం 10 మందికి తెలిసే విధంగా, 10 మందిలో చర్చలా ఉండే విధానంగా మనం రోజు నిరంతరం ఒక మన పనికైతే ఎలా పోతామో ఆ పనిలో భాగంగా వారి గురించి కూడా, మహనీయుల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇటు అవకాశం ఇచ్చిన బహుజన పార్టీ పెద్దలందరికీ, గౌరవనీయులందరికీ ధన్యవాదాలు. Thank you.